హలో అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. ఈరోజు వీడియో ఏంటో అనుకుంటున్నారు ఫ్రెండ్స్, మన vijayawadaలో వరద నీళ్ళు ఫుల్గా వదిలేశారండి, బాగా వచ్చేసినాయి. గత రెండు మూడు రోజుల నుంచి మనకి భారీగా వర్షాలు పడటం మూలంగా వరద నీళ్ళు పెరిగిపోవడం మూలంగా కృష్ణా గోదావరి శ్రీశైలం డ్యామ్ గేట్లన్నీ ఎత్తేసారండి. మినిమం ప్రకాశం బ్యారేజ్ దగ్గర వచ్చి వాటర్ వచ్చి పదకొండు లక్షల ఇరవై వేల వరకు వాటర్ అనేది రావడం జరిగిందండి. అస్సలు చాలా వరకు చాలా అంటే చాలా ఇల్లుల వరకు మునిగిపోయినాయండి. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి ఫ్రెండ్స్. జాగ్రత్తగా జాగ్రత్త చెప్తున్నాను, ముందుగానే చూసుకొని సేఫ్ ప్లేస్లోనే వెళ్ళండి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈ గత ఇదే సిచ్యువేషను టూ థౌజండ్ నైన్లో మనకి ఈ వరద నీళ్ళు రావడం జరిగిందండి. మళ్ళీ ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ తర్వాత వరద నీళ్ళు ఈసారి ఇంకా ఎక్కువగా వచ్చినాయి అండి. వాటర్ అనేది వరద నీళ్ళు చాలా వరకు చాలా అంటే చాలా వరకు మునిగిపోయినాయి. వాటర్ అనేది వచ్చేసింది. ఇది రామలింగేశ్వర నగర్ సైడ్ అండి ఇదంతా. ఇటు సైడ్ అంతా పుట్ట రోడ్డు, నాగేంద్ర స్వామి పుట్ట అంటే ఫేమస్ అండి. ఆ పుట్ట దగ్గర దేవ అక్కడ కూడా వాటర్ అనేది ఫుల్గా వచ్చేసింది. చూసారా ఎలా వచ్చేసినాయి అంటే కార్లు కూడా వెళ్ళిపోతున్నాయి, ఆటోలు కూడా వెళ్ళిపోతున్నాయి. వాగు ఉప్పొంగిపోతుందండి. అసలు చాలా అంటే చాలా సేఫ్గా ఉండండి అండ్ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఎవ్వరు బయటికి రాకండి అండ్ సేఫ్ ప్లేస్లో ఉండండి. అలాగే మీకు తె ఎంతో కొంత తెలిసినంత వరకు సహాయం అనేది చేయండి ఫ్రెండ్స్. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు కూడా పులిహోర ఇవ్వటం అని అలా చేయడం అని కొన్ని క్లిప్స్ అనేది ఇక్కడ ఇందులో యాడ్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా జాగ్రత్త అండి. మన ప్రకాశం బ్యారేజ్ ఎప్పుడు ఊహించని విధంగా అసలు చూడంగానే అసలు చాలా అంటే చాలా బాధ వేసిందండి. ఎన్ని ఇళ్ళు, ఎన్నో కొన్ని లక్షల ఇళ్ళు అనేది మునిగిపోవడం జరిగిందండి. చాలామంది చాలా వరకు మాత్రం సిచ్యువేషన్ అయితే చాలా వరకు ఇరుక్కుపోయారండి రావటానికి కూడా. ఈ వాటర్ వరద నీళ్ళు అనేది మనకి నిన్న తెల్లవారుజామున మూడు గంటలకు అనేది వరద రావడం జరిగిందండి. సడన్గా వచ్చేసినాయి. అసలు అసలు ఎటు వెళ్ళటానికి ఇల్లు ఖాళీ చేయడానికి కూడా లేకుండా పోయిందండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి, ముందుగానే చూసుకొని మీరు సేఫ్ ప్లేస్లోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు జాగ్రత్త అండి. ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ అనేది పెడుతున్నాను. ఇది సింగనగర్ అని, అయోధ్య నగర్ అని, రామలింగేశ్వర నగర్ కొన్ని కొన్ని క్లిప్స్ అనేది ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అలాగే కరకట్ట అండి, కరకట్ట వైపు కూడా అంటే రేపల్లె కొల్లూరు సైడ్ అండి, కొల్లూరు సైడ్ కూడా వాటర్ అనేది ఒక రెండు అంగళాల తేడాతో ఉందండి. చాలా అంటే చాలా జాగ్రత్త అండి. అలాగే నాకు తెలిసిన వాళ్ళని చెప్పాను కదండి, ఇలాగ పులిహోర అనేది భోజనం అనేది సరఫరా చేస్తున్నారండి. మీ వంతు మీరు సహాయం చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి, ఆల్ అండ్ ట్యాప్ చేస్తే రోజు పెట్టే వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. సేఫ్, ప్రతి ఒక్కరికి జాగ్రత్త అండి, ముందుగానే మా సురక్షణ ప్రాంతాల్లో చేరండి. చూసారా వాటర్ అనేది ఎలా వచ్చేస్తుందో. ఇది కొల్లూరు మండలం అండి, కొల్లూరు మండలంలో జరిగింది ఈ వాటర్ అనేది. కరకట్ట సైడ్ వస్తుందండి, తెగుతుంది కదా ఆ రేపల్లె సైడు, అటు సైడ్ వస్తుంది ఈ ఇది పాయింట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.